హలో, ఈ వారం పొడుపు కథలకి సమాధానాలు. చింపితే కానీ పనికిరాని బుక్ ఏమిటది? Cheque book. ఏడుగురు అన్నదమ్ములు ఎప్పుడూ కలిసిమెలిసి ఉంటారు. అందరినీ ఒకే పేరుతో పిలుస్తారు. ఏమిటది? ఇంద్రధనస్సు లేక రెయిన్బో. గది నిండా రత్నాలు, గదికి తాళం. ఏమిటది? దానిమ్మ పండు లేక పొమోగ్రనేట్. కన్ను ఉన్న తల లేనిది ఏమిటది? సూది. చేతికి దొరకనిది ముక్కుకు దొరికేది ఏమిటది? వాసన. మనకి అంటుకునేది కానీ మనం విసరలేనిది ఏమిటది? జలుబు. రింగ్స్ ఉంటాయి కానీ ఫింగర్స్ ఉండవు. ఏమిటది? Mobile phone. మనకన్నా పెద్దది కానీ బరువే లేనిది ఏమిటది? నీడ లేక షాడో. తల ఉన్నది, తోక ఉన్నది, కానీ శరీరం లేనిది ఏమిటది? నాణెం లేక కాయిన్. సంవత్సరంలో ఎన్ని నెలలకి 28 రోజులు ఉంటాయి? 12 నెలలకి 28 రోజులు ఉంటాయి. మీకు గనక ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.